ఏంటి మరి ఇప్పుడు వానకాలం రైతు బంధు డబ్బులు వేస్తా ఏంటి మరి ఇప్పుడు వానకాలం రైతు బంధు డబ్బులు వేస్తారా? ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలి కదా.
ఏడు అనేది ఒక పాయింట్ కానీ సారు, ఆనాడు ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ఏడు వేలన్నర అని చెప్పి కేసీఆర్ గారు ఇచ్చిన ఐదు వేలు ఇచ్చింది తప్ప ఏడు వేలన్నర స్కీమ్ అనేది కనపట్టలేదు నాకు.
ఐదు వేలు కూడా అందరికి రాలేదు.
అవి కూడా అందరికి పడలేదు.
మీ దొడ్డు ఇక్కడ దొడ్డు వడ్ల సన్న వడ్లు ఏం పండిస్తారు? ఏ రకం పండిస్తారు?
సన్నాలు ఇక్కడ పండవు అసలు. సన్నాలు పండవు, లావులు అయితేనే కానీ సన్నాలు పండవు.
సన్నాలు పండవా?
పండవు.
మరి బోనస్ సన్నాలకే ఇస్తా అంటుండు కదా.
సన్నాలకి ఎత్తున అంటాడు.
అన్నిటికీ ఇవ్వాలి సార్, ఇస్తే ఇస్తే అన్నిటికీ ఇవ్వాల్సింది.
మరి తొందరగా
సన్నాలకి ఇచ్చి దొడ్డు వడ్లకు ఇవ్వనంటాం అనేది అది పద్ధతి కాదు.
అంతేగాని మళ్ళీ అది ప్రకటన చేసిండు, చేశాక మళ్ళీ ఇవాళ కుదిగుండ్లు పెడతాను. కుదిగుండ్లు పెడతానంటే.
మరి ఇక్కడ ఉండే రైతులందరూ కూడా ఏమంటున్నారంటే అన్ని రకాల వడ్లకు రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి గారు మొరుగుతున్నారని, వడ్లకు బోనస్ ఇవ్వమంటే కొంతమంది వ్యవసాయం తెలియని వాళ్ళు మొరుగుతున్నారని మాట్లాడుతున్నారు. అంటే మీరు రైతుల్ని మొరుగుతున్నారంటున్నారా? రైతుల్ని మరి కుక్కలతో పోలుస్తున్నారా? ఇది రైతుల్ని అవమానపరిచే హక్కు మీకు ఎక్కడిది అని మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు ఎన్నికల ముందు బాండ్ పేపర్ల మీద రాసి వంద రోజుల్లో ఐదు వందల బోనస్ ఇస్తామని, మొదటి రోజే రైతు రుణమాఫీ చేస్తామని, రైతులకు ఏడు వేల ఐదు వందల రైతు భరోసా ఇస్తామని, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని నమ్మించి కాళ్ళల్ల మొక్కి చేతులల్ల బట్టి ఇవాళ అధికారంలోకి వచ్చి ఆరు నెలలైనా రైతు భరోసా రాలేదు, బోనస్ రాలేదు, పైగా సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తామని బోగస్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. పూటకో మంత్రి రోజుకో తీరుగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక మంత్రి గారేమో సన్నాలకే బోనస్ అంటాడు, ఇంకొక మంత్రి గారేమో సన్నాలతో ప్రారంభిస్తున్నాం భవిష్యత్తులో దొడ్డుకు చూస్తా అంటాడు, ఇంకో మంత్రి అంటాడు మేము దొడ్డు వడ్లకి ఇయ్యమని చెప్పలేదు కదా అంటాడు. మరి చెప్పలేదు కదా అంటే వడ్లకి ఇస్తామని చెప్పొచ్చు కదా, సన్నాలకు మాత్రమే ఇస్తామని చెప్పడం అంటే దొడ్డు వడ్లకు ఎగ్గొట్టినట్టా కాదా? దొడ్డు వడ్లకు ఎగ్గొట్టినట్టే.
ఇచ్చినామంటే అన్ని రకాల వడ్లకు ఇస్తాము, వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పాలి. ఎలక్షన్ మేనిఫెస్టోలోనేమో వడ్లకు బోనస్ అన్నారు. ఇప్పుడు నిజంగా బోనస్ ఇవ్వండి అంటే సన్నాలకు ఇస్తామని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. వాస్తవానికి సన్నాలకు ఉపయోగం లేదు. సన్న రకంలో దిగుబడి తక్కువ. దొడ్డు రకం ముప్పై క్వింటాలు వస్తే సన్న రకం పదిహేను ఇరవై క్వింటాల దిగుబడి మాత్రమే వస్తుంది. సన్న రకాలకు తెగులు ఎక్కువ, పెట్టుబడి ఎక్కువ, దిగుబడి తక్కువ, నెలకాలం ఎక్కువ రోజులు పంట పండించాలి. దొడ్డు రకం నూట ఇరవై రోజుల్లో పంట పండితే సన్న రకం నూట యాభై రోజులు అవుతుంది. ఒకవైపు నీళ్లు చక్కగా ఇయ్యరు మీరు, కరెంటు చక్కగా ఇయ్యరు, సన్నాలు పండియమని మాట్లాడుతూ ఉన్నారు. వ్యవసాయం మీద అవగాహన లేకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు. జై శ్రీరామ్ లాంటి సన్న రకం పండిస్తే మూడు వేల రూపాయలకు తడిచిన వడ్లు పచ్చి వడ్లే కల్లాలలో కొనుక్కపోతున్నారు మిల్లర్లు. మరి ఇక నువ్వు బోనస్ ఇచ్చేదేంది? నువ్వు ఇచ్చేది ఇరవై రెండు వందలు, ఐదు వందలు కలిపితే ఇరవై ఏడు వందలే ఇస్తావు. కానీ బయటనే మూడు వేలకు పోతున్నాయి. కానీ సన్నాలకి ఏంటంటే సగానికి సగం పంట తక్కువ పండుతుంది. ముప్పై క్వింటాలు పండాల్సిన చోట ఇరవై క్వింటాలు పండితే పెట్టుబడి ఎక్కువ పెట్టిన తర్వాత ఈ బోనస్ అనేది ఎందుకు పనికిరాదు. యాసంగి పంటలో తెలంగాణలో ముఖ్యంగా ఎండలు ఎక్కువ గనక ఈ ఎండలకు మరి నూకలైతాయి. వడ్ బియ్యం పట్టిస్తే నూకలైతాయి గనక దొడ్డు వడ్లు పండించి బాయిల్ రైస్ చేసి దాన్ని ఇతర రాష్ట్రాలకు పంపడం అనేది గత కొంతకాలంగా ఉంది. అంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ తీరు నోటితో మాట్లాడి నొసటితో ఎక్కిరిచ్చినట్టుంది. మేము అంటే తొంభై తొమ్మిది శాతం దొడ్డు వడ్లే పండుతాయి తెలంగాణలో, తొంభై తొమ్మిది శాతంకి ఎగబెడతాం, ఒక్క శాతానికి బోనస్ ఇస్తామని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాట్లాడుతుంది. అంటే ఇది రైతుల్ని మోసగించడం, రైతుల్ని అవమానపరచడం. రైతు బంధు రాలేదంటే ఒక మంత్రి చెప్పుతో కొడతా అంటాడు, అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలంటే ఇంకో మంత్రి మొరుగుతున్నారని మాట్లాడతాడు. అంటే వీళ్ళకి ఆరు నెలల్లోనే అహంకారం నెత్తికెక్కింది. ఈ అహంకారాన్ని దించాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ హామీలు అమలు చేసేదాకా కూడా మేము పెట్టాం. రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాలు, పూర్తి స్థాయి బడ్జెట్ సమావేశాలు మరి జూలై నెలలో జరగబోతా ఉన్నాయి. ఆ టైంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు చలో అసెంబ్లీ కార్యక్రమానికి ఇవాళ పిలుపునిస్తామని చెప్తా ఉన్నారు. రైతులంతా అసెంబ్లీ ముట్టడిస్తారు. అసెంబ్లీలో ఈ ప్రభుత్వం సంగతి తేలుస్తాం. గట్టిగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి అన్ని రకాల వడ్లకు ఐదు వందల బోనస్ ఇచ్చేదాకా ఇడిచిపెట్టాం. ఈ జూన్ నెలలో ఇచ్చిన మాట ప్రకారంగా రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు వర్షం పడ్డది, దుక్కి దున్నడానికి ట్రాక్టర్ కిరాయిలు కావాలి. ఇప్పటికే ఖమ్మం జిల్లాలో క్రాప్ హాలిడే ప్రకటించారు. పాపం వేసిన పంటలన్నీ పెట్టుబడి అంతా కూడా పోయింది, పంటలన్నీ ఎండిపోయినాయి. ఖమ్మం జిల్లా ప్రజలకు తీవ్రమైన నష్టం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళా వానకాలం సాగు చేయాలంటే ఖచ్చితంగా ఈ జూన్లోనే రైతు భరోసా డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వ్యవసాయానికి సాయం ఎప్పుడు ఇవ్వాలి? పెట్టుబడి సాయం అనేది పంట వ్యవసాయ పనులు మీరు ఎప్పుడు ఇచ్చారు? కేసీఆర్ బస్సు యాత్ర బయలుదేరితే, కేసీఆర్ గారు ఒత్తిడి పెంచితే గప్పుడు మేల్కొని వడ్లు కళ్ళాల్లోకి వచ్చినాక రైతు బంధు డబ్బులు వేశారు. ఇప్పటికైనా ఈ వానకాలం రైతు భరోసా డబ్బులు ఏడు వేల ఐదు వందలు ఎలాంటి షరతులు లేకుండా, కోతలు లేకుండా అందరూ రైతులకు ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే రైతు చెప్తున్నారు, ఇక్కడ జీలుగు జనుము విత్తనాలు ఇవ్వమంటే ఇప్పటిదాకా ఇస్తలేరు. పైనుంచి పర్మిషన్ రాలేదని, జీలుగు జనుము విత్తనాలు ఇవ్వడం లేదని, వర్షాలు పడి మూడు రోజులైంది, విత్తనం చల్లుకుందామంటే ఈ ప్రభుత్వం కనీసం విత్తనాలు సరఫరా చేయడంలో కూడా పూర్తిగా విఫలమైపోయింది. ఇప్పుడే వ్యవసాయ శాఖ అధికారితో మాట్లాడితే రేపటి నుంచి చూస్తాం ఇస్తామని మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం యాజమాయిషీ కోల్పోయింది, పరిపాలన మీద పట్టు రాలేదు. ఈ ప్రభుత్వం నీటి సరఫరాలో ఫెయిల్ అయిపోయింది, విద్యుత్ సరఫరాలో ఫెయిల్ అయిపోయింది, తాగునీటి సరఫరాలో ఫెయిల్ అయిపోయింది. మాట్లాడితే కేసీఆర్ని తిట్టుడు, గత ప్రభుత్వాన్ని తిట్టుడు, ఇంకెంతకాలం కేసీఆర్ని తిట్టుకుంటూ బతుకుతారు? తిట్లు బంద్ చేయండి, ముందు కిట్లు ఇవ్వండి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పోతే ఇవాళ కేసీఆర్ కిట్ బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్ బంద్ అయింది, గవర్నమెంట్ ఆసుపత్రుల్లో మందులు లేవు, రైతులకు విత్తనాలు దొరుకుతలేవు. పెద్ద ఆయన చెప్తుండు కళ్యాణ లక్ష్మి చెక్ వస్తలేదు సార్, చాలా రోజులే ఎదురు చూడబట్టని. తులం బంగారం అంటది, తులం బంగారం దేవుడు ఎరుగు కానీ ఇచ్చే కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా తొందరగా రావడం లేదని చెప్పి రైతులు ఇక్కడ చెప్తా ఉన్నారు. అంటే ఇలా పరిస్థితి ఏమైపోయిందంటే రైతులు ప్రజలు ఎంతో ఆశపడ్డారు, కానీ ప్రభుత్వం పూర్తిగా వాళ్ళ ఆశలన్నీ ఆవిరి చేసి ఇవాళ పేద ప్రజలకు మోసం చేస్తూ ఉంది. ఇప్పటికైనా మేల్కొని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు వెంటనే ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న చెక్కులన్నీ క్లియర్ చేయాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో ఈ ఈ రైతు భరోసా డబ్బులు కూడా తక్షణమే రైతులకు అందించండి. జీలుగు జనుము విత్తనాలు రైతులకు అవసరమైనంత తెప్పించి వెంటనే యుద్ధ ప్రాతిపదికన రైతులకు అందజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా క్రాప్ హాలిడే ప్రకటించి ఖమ్మం జిల్లా రైతులకు తీవ్రమైన నష్టం చేశారు. గతంలో మా సండ్ర వెంకట వీరయ్య గారు కేసీఆర్ గారు మీతో మాట్లాడి ఈ ప్రాంతానికి గోదావరి జలాలు తెచ్చారు. ఏదో ఒక రకంగా ఒక తడో రెండు తడిలో ఇచ్చి గత ప్రభుత్వంలో పంటలు కాపాడినాం. కానీ ప్రభుత్వం వచ్చినాక పంటలు ఎండబెట్టింది, రైతులకు అన్యాయం చేసింది. మాటలు కోటలు దాటినాయి, శాంతాడంతా మాట్లాడిండ్రు, పనులు చూస్తే మాత్రం ఆవగించేంత కూడా జరుగుతలేవు. ఇప్పటికైనా మాటలు కట్టిపెట్టండి. గత ప్రభుత్వాలను తిట్టుకుంటా కాలం గడుపుడు కాదు, మీరు పాలన మీద దృష్టి పెట్టండి, ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయండి. రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేస్తామన్నారు, ఇప్పటికైనా వెంటనే రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా అందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.